రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై నాలుగవ తేదీన అమావాస్య వస్తుంది. ఈ అమావాస్య రోజు దీపస్తంభ పూజ చేయండి. ఈ సంవత్సరం మొత్తం లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. రోజు ఇంట్లో మనం దీపం పెట్టుకుంటాం కదా, దీపం పెట్టి దేవుడిని ఆరాధిస్తూ ఉంటాము. కానీ ఈ అమావాస్య రోజు దీప కుందీలకు పూజ చేయాలి. అది ఎలాగో చూద్దాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెండి లేదా ఇత్తడి కుందీలు తీసుకోండి. వాటిలో నెయ్యి వేసి వత్తులు పెట్టుకోండి. పసుపు కుంకుమ పెట్టి దీపం వెలిగించుకోండి. ఆ దీపాలకు రకరకాల పుష్పాలతో అలంకరించి ఓం దీప లక్ష్మియే నమో నమః అని ఇరవై ఒకటి సార్లు చెప్పుతూ పుష్పాలతో అక్షంతాలతో పూజ చేయండి. మీరు వెలిగించిన దీపాలకే అగరబత్తి హారతి ఇచ్చి ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా పెట్టాలి. దీనిని దీపస్తంభ పూజ అంటారు. ఇలా ఉదయం దీపస్తంభ పూజ చేసిన తర్వాత సాయంత్రం ఇంటి ఇల్లాలు ఒక ప్లేట్లో ఒక దీపాన్ని పెట్టుకొని ఇల్లు మొత్తం ప్రతి ఒక్క గదిలో తిరిగి ఆ దీపాన్ని చూపెట్టి ఇంటి గుమ్మం బయట ఆ దీపాన్ని పెట్టాలి. ఇలా చేయడం ద్వారా సుఖ సంతోషాలు మరియు ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు.